నిన్న జరిగిన ఒక సంఘటన ఏదైతే లోకేష్కి సంబంధించి అమెరికాలో లోకేష్ అరెస్ట్ అయ్యాడు అని చెప్పి వైసీపీ ఛానల్ అవ్వచ్చు, దాంతోపాటు కొన్ని ఛానల్స్ సపోర్ట్ చేసే ఛానల్స్, దాంతోపాటు సోషల్ మీడియా అయితే వైసీపీ వాల్స్ మీద మొత్తం ఫుల్గా ట్రెండ్ చేశారు. అంటే ఇది ఏదో తాత్కాలిక ఆనందం కోసం, అది కరెక్ట్ కాదని తెలుసు, ఎందుకంటే లోకేష్ని అందరూ కలుస్తున్నారు. బట్ సందెట్లో సడేమియాలాగా వైసీపీ సోషల్ మీడియా అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఛానల్స్ దీని మీద విపరీతమైనటువంటి సర్క్యులేట్ చేసాయి. దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇండియా టుడే పత్రిక ఇచ్చినటువంటి మాట్లాడినప్పుడు మాటామంతి జరిగింది కదా,
ఇండియా టుడే, అవును అవును, రాజ్దీప్ మాట్లాడినప్పుడు
దాంట్లో ఆయన జరిగిన పొరపాట్లు, ఆయన నోరు జారిన విధానం, బేలతనం, ఇవన్నీ గురించి చర్చించుకుంటున్నారు కాబట్టి పక్కదావ పట్టించాలంటే వాళ్ళకి ఇంకా వేరే ఏం కనపట్టలేదు.
ఓకే, ఏదో ఆప్షన్, ఏదో ఒకటి టాపిక్ కావాలి.
దాని గురించి ఇప్పుడు చర్చ అంతా దాని మీదకి వెళ్ళిద్ది కదా. కాబట్టి లోకేష్ బాబు గారి గురించి మాట్లాడారు. మళ్ళీ ఆయన రేపు ప్రయాణం చేయటానికి, అంటే నియోజకవర్గాల అందరినీ పర్యటించడానికి ఆయన ఒక ప్రణాళిక రచించినాడు కాబట్టి 2-3 రోజులు విశ్రాంతి తీసుకుందామని హైదరాబాద్ వచ్చారు. వచ్చినప్పుడు కూడా అందరిని కలుస్తూనే ఉన్నాడు. అది ఈరోజు పత్రికాముఖంగా అందరూ చూస్తూనే ఉన్నారు, ఎవరెవరు కలుస్తున్నారు ఏంటనేది. కాకపోతే ఏంటంటే తెలుగుదేశానికి మొట్టమొదటి నుంచి కూడా ఉన్నటువంటి చిన్న లోపం ఏంటంటే, అవతలాళ్ళు ఏదన్నా చెప్తే దానికి వీళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నా కూడా చెప్పుకోవడం వీళ్ళు విఫలం అవుతూ ఉంటారు. ఇప్పుడు నిన్న వాళ్ళు అంటే మళ్ళీ ఇంకొక ఇబ్బంది కూడా ఉంది. వాళ్ళు ఏదో అన్నారని ఈయన కనుక ప్రజల పత్రికల దగ్గరకు వచ్చారనుకోండి, చూసారా అని చెప్పి ఇంకో రకంగా మాట్లాడతారు.
ఓకే.
కాబట్టి ఇలాంటివన్నీ ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఎట్లా ఉంటుందంటే, ఏనుగు వెళ్తా ఉంటే కుక్కలు ఎన్ని మునుగుకున్నా మాకు వచ్చే నష్టం ఏముంది అని చెప్పని.
ఓకే.
ఎందుకంటే ఏనుగుకి ఆగ్రహం రాకూడదు, ఆగ్రహం వస్తే కుక్కలు చచ్చిపోతాయి.
ఓకే.
కాబట్టి మురుక్కొని అని చెప్పి ఉన్నట్టే వాళ్ళు భావిస్తూ ఉంటారు. అంత తప్పు వేరే ఉంటుంది.